హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయోధ్యకు మన రామయ్య అయితే వచ్చాడు కదా. ఈరోజు అందరికీ పెద్ద పండగనే అని చెప్పుకోవచ్చు. చాలా పెద్ద పండగ అండి. అన్ని పండుగల కంటే ఇప్పుడు చాలా పెద్ద పండగ. మన రాముణ్ణి మనం మళ్ళీ అయోధ్యలో ఐదు వందల సంవత్సరాల తర్వాత చూడబోతున్నాము. బాలరాముడు ప్రతిష్ఠ ప్రతిష్టాపన జరిగే టైంకు నేను పూజ చేసుకోవాలని చెప్పేసి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. రామునికి ఇష్టమైన పానకము, వడపప్పు అయితే నేను రెడీ చేసి పెట్టుకుంటున్నాను పక్కకు ఫస్ట్ అయితే. తర్వాత వచ్చేసి పూజ కార్యక్రమం చేసుకోవాలని ఫస్ట్ అయితే నేను అవన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అందులో వచ్చేసి తెలుసు కదా మీకు, పా పానకంలో బెల్లంతో చేస్తారు. అది పానకం బెల్లంతో చేసేసి అందులో ఇలాచీలు, మిరియాలు దంచి వేసాను. ఇంకా పచ్చకర్పూరం కూడా వేసాను. ఇంకా మనకు కొంచెము అది వడపప్పు అనేది కొంచెం నానాలే. ఇంకా మనకు పొద్దున్నే లేచి గుమ్మాలకు తోరణాలు పెట్టి అవన్నీ చేసేసి చేసాము. ముగ్గులు అయితే వేసాము, రంగుల ముగ్గులు. ఇంకొచ్చేసి ఇక్కడ నేను శ్రీరామ జయరామ జయ జయ రామ అని చెప్పేసి తమలపాకుల మీద నేను రాసుకుంటున్నాను. చూసారు కదా, మీకు కరెక్ట్ కనిపిస్తలేదు, నేను అది చూసి రాస్తున్నాను. ఇట్లా సైడ్కి పెట్టి రాయనికి రాదు కదా, చూసారు కదా, అలా పెట్టి రాస్తున్నాను. రాసి మళ్ళీ దానికి కుంకుమ బొట్లు పెడుతున్నాను. పెట్టేసి నేనైతే పూజకు అన్నీ రెడీ చేసుకుంటున్నాను ఒకటికొకటి. ఇది వచ్చేసి ఇక్కడ నేను అక్కడ మన తమలపాకు పెట్టి కొన్ని బియ్యం పోసి రాముని పటం అయితే పెడుతున్నది. ఈ పటం కూడా మనకి ఏంటంటే పట్టాభిషేకము జరిగిన పటం ఉంటుంది కదా, అది మన ఇంట్లో ఉంటే చాలా మంచిది అని చెప్పారు. అష్ట ఐశ్వర్యాలతోటి ఉంటుంది ఆ ఇంట్లో ఎప్పుడు అని చెప్పేసి చెప్పారు. అందుకే నేను వచ్చేసి ఆ పటం అనేది తీసుకొచ్చాము. అది ముత్యాల హారం కూడా నేను కొన్నాను. అది దేవుడికి దండలాగా వేసేటి ముత్యాల లెక్క ఉన్నాయి కదా, అవి చాలా బాగుంటుంది, రామునికి ఇష్టము అని చెప్పేసి. కానీ అది సెట్ అవుతలేదండి, వెనుక మనకు సపోర్ట్ లాగా కొంచెము లేకుండే అంత దండకి, అందుకోసమన సెట్ అవుతలేదు. నేను మా బాబు కలిసి అదైతే మొత్తం మీద సెట్ చేద్దామని ట్రై చేస్తున్నాము. మళ్ళీ అందుకే తీసి మళ్ళీ మంచిగా సెట్ చేద్దామని చెప్పి అనుకున్నాము, తీ చేస్తున్నాము. అప్పుడు నేను అన్నాను, ఫస్ట్ పూలమాల ఉంది కదా, పూలమాల వేసి తర్వాత ఇది వేస్తే సెట్ అయిపోతుంది అని చెప్పిన. అందుకే తర్వాత వచ్చేసి పూలమాల అయితే వేసినాక వేద్దామని చెప్పి నేను చెప్పిన. చెప్పాక పూలమాల అయితే వేసాము. తర్వాత ఇది వేస్తే ఇంకా మాకు సెట్ అయిపోయింది. మల్లెపూల మాల తీసుకొచ్చి రామునికైతే చూసారు కదా, ఇలా అలంకరించుకున్నాక తర్వాత ఆ ముత్యాల మాల అనేది వేయమని చెప్పాను. అలా వేస్తే నాకు సెట్ అయిపోయింది దండ అనేది. అది జారిపోతుంది ఓకే, అందుకే అలా అలా చేసామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకు చిన్న పీట కూడా నేను తెచ్చాను. ఇది ఇంకా మనకు చామంతి పూలతోటి మొత్తం పటాన్ని అయితే నేను మీద అలంకరించుకున్నాను. చిన్న పీట తెచ్చి దాని మీద కొన్ని బియ్యం పోసేసి, నా దగ్గర ఒక విగ్రహం ఉందండి, రామ లక్ష్మణుడు సీత సీత రామ లక్ష్మణుడు ఆంజనేయ స్వామి, ఇది ఒకటి నా దగ్గర విగ్రహం ఉంది, అది కూడా నేను పెట్టుకున్నాను. పెట్టుకొని దాన్ని కూడా నేను పూలతోటి అందంగా అలంకరించుకున్నా. ఈ అయోధ్య నుంచి వచ్చిన మనకు ఇవి ఉన్నాయి కదా, బియ్యము సారీ అక్షంతలు, ఇంకా మనకు అవి ఇచ్చారు కదా, ఎలా చేయాలి పూజా విధానం అవన్నీ ఇచ్చారు కదా, వాటిని కూడా నేను పూజ దగ్గర నేను పెట్టానండి. పక్కన గంధము పెట్టేసి బొట్లు పెట్టేసి అవి కూడా నేను పూజ ఏరియాలోనే పెట్టాను. ఎందుకంటే అయోధ్య నుంచి వచ్చాయి కదా, అవి కూడా పవిత్రంగానే చూసుకోవాలి. ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి నేను అక్షంతలు అనేది కలుపుకుందామని ఇంకా అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను ప్లేట్లో. నాకు ఫస్ట్ వచ్చేసి రోజ్ ఫ్లవర్స్ అలంకరిద్దామని చూశాను. ఫస్ట్ దీపాలు అయితే పెడుతున్నాను. ఒక ఐదు దీపాలు అయితే ఇక్కడ ముందట పెట్టాలని చెప్పేసి మట్టి దీపాలు, మట్టి ప్రమిదలు నేను తయారు చేసుకున్నాను. చామంతి పూలు ఇక్కడ అలంకరించుకున్నాను. వాటి మీద మొత్తము పూలతోటి అలంకరించుకున్నాను. ఇక్కడ ఆవు నెయ్యి వేసుకొని పసుపు వేసుకొని నేనైతే అక్షంతలు అయితే కలుపుకున్నాను. ఎందుకంటే మన అక్షంతలలో ఆవు నెయ్యి కలుపుకుంటే చాలా మంచిదంట. తర్వాత వచ్చేసి నేను ఇంకా అందులోకి వచ్చేసి ఏమంటారు పచ్చ పచ్చ కర్పూరము, ఇది వేస్తే పురుగులు పట్టకుండా ఉంటుందని చెప్పారు. అందుకే నేను పచ్చకర్పూరము, జవాది పౌడరు, అది మన పూజా స్టోర్లో దొరుకుతుంది, అది రెండు కలుపుకొని నేనైతే అక్షంతలు సిద్ధం చేసుకున్నాను. మన రాము మన రాముని దగ్గర నుంచి వచ్చిన, అయోధ్య నుంచి దగ్గర వచ్చిన అక్షంతలు మన ఇంట్లో కొన్ని కలిపి నేనైతే మొత్తం అయితే ఇక్కడ సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా తులసి మా తులసి కొమ్మలు ఉంటాయి కదా, అందులో నుంచి ఆ తులసి ఆకులను తీసుకొని నేను పటానికి, విగ్రహానికి అక్షంతలకు పెట్టి ఇంకా టోటల్గా పూలతోటైతే అలంకరించుకున్నాను. చూసారు కదా, చాలా బాగా అనిపించింది నాకు. అక్కడ రాముని పటం పక్కన రెండు దీపాలు అయితే పెట్టుకున్నాను. అలాగే నేను ఈ ఐదు దీపాలే కాకుండా రెండు దీపాలు కూడా పెట్టుకొని టోటల్గా మొత్తం ఇది నాకు ఆరతి ఇచ్చే దాంట్లోనే నేను కొంచెం చిన్నగా ఒత్తి వేసుకొని నూనె పోసుకొని దాంతో నేను దీపాలు అయితే ముట్టించాను. దీపారాధన ఇలా చేసుకోవాలి, డైరెక్ట్గా అగ్గిపెట్టెతోటి ముట్టియొద్దని చెప్పారు. నేను ఇలానే చేసుకున్నాను. కొంచెం ఎవరన్నా చెప్తే మనకు తెలుస్తుంది కదా, తెలియనప్పుడు ఏదో చేస్తాము, తెలిసినప్పుడు కొన్ని చేస్తే మంచిగా ఉంటుంది కదా. ఇంకా నేను నైవేద్యాలు అయితే ఎక్కించాను.
ఇది వచ్చేసి వడపప్పు పానకం అయితే చాలా ఇష్టము శ్రీరామునికి. ఇంకా నేను హారతి అయితే ఇచ్చుకున్నాను. చూసారు కదా నా పూజ అయితే ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయండి. నాకు తోచిన విధంగా నేనైతే ఇలా చేశాను పూజ. పూజా విధానం ఎలా ఉందనేది మీరు కామెంట్ బాక్స్లో నాకు చెప్పండి. ఈరోజైతే చాలా అందరికీ ఎంతో పెద్ద పండగనే అనుకోవాలి. అయోధ్య రాముడు ఎన్నో రోజుల తర్వాత మనకు అంతా అయోధ్యలో మొత్తం కొలువై తీరుండి బాలరాముని చూస్తే చాలా అంటే చాలా క కళ్ళు రెండు కళ్ళు సరిపోతలేవండి. అటు మేము టీవీలో చూస్తున్నాము, ఇటు మా పూజ చేసుకుంటున్నాము. మాకు అక్కడ ప్రతిష్టాపన జరిగేది అది చూస్తున్నాము, ఇక్కడ చేసుకుంటున్నాము పూజ. హారతి అయితే ఇచ్చాను. ఇది వచ్చేసి ఇది ఏమంటారు ధూపం కూడా చూపించాలని అని చెప్పారు, అందుకే నేను ధూపం కూడా చూపిస్తున్నాను పటానికి. మొత్తం అయితే నా పూజ అయితే ఇలా జరిగింది ఈరోజు. ఆ అక్షంతలు పూజ అయిపోయినాక మా పిల్లలకు నేను మా ఆయన అందరము నెత్తిలో చల్లుకున్నాము. ఇంట్లో వాళ్ళందరూ నె చల్లుకోవాలని చెప్పారు. చూసారు కదా టోటల్గా నా పూజ అయితే ఇది. చూసా ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye, thank you.